దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మంచి దానిని హత్తుకొని యుండుడి. దేవుని బిడ్డలారా, మంచిదాన్ని మీరు హత్తుకొని ఉండాలి అని చెప్పేసి అని దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది: మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. దేవుని బిడ్డలారా, మీరు చూపించేటటువంటి ప్రేమలో కపటం అనేది ఉండకూడదు. కొంతమంది వాళ్ళు మీదికి ప్రేమను చూపినా కూడా లోపల వారి యొక్క ఆలోచన, వారి యొక్క తలంపు వేరుగా ఉండి మీదికి మాత్రము ప్రేమను చూపించేటటువంటి నటన జీవితము జీవిస్తూ ఉంటారు దేవుని బిడ్డలారా. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఒకవేళ నీ యొక్క ప్రేమలో అలాంటి కపటం ఉందేమో, నువ్వు చూపించేటటువంటి ప్రేమలో స్వార్థం ఉందేమో, నువ్వు చూపించేటటువంటి ప్రేమలో నీకు నీవే గొప్పగా అవ్వాలనేటటువంటి స్వార్థములో కపట ప్రేమను చూపిస్తూ ఇతరులకి నష్టము కలిగిస్తూ ఇతరులను ఏదో రీతిగా వారిని కిందికి కృంగదీస్తూ ఉన్నావేమో. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, అటువంటి వచ్చినటువంటి ఆలోచన చెడ్డదానిని అసహించుకో. దేవుని బిడ్డలారా, చెడ్డదాన్ని నువ్వు అసహించుకొని మంచిదాన్ని నువ్వు హత్తుకొని ఉండుము అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీ ప్రేమ ఎలాంటిది? నువ్వు ఇతరులకు చూపుతున్న ప్రేమ ఎలాంటిది? నీ తల్లిదండ్రులకు చూపుతున్నటువంటి ప్రేమ ఎలాంటిది? నీ ప్రేయస్కి చూపుతున్నటువంటి ప్రేమ ఎలాంటిది? కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాట, చెడ్డదాన్ని అసహించుకొని, వ్యర్థమైన ఆలోచన, వ్యర్థమైన తలంపులు, మీ జీవితాన్ని పాడు చేసేటటువంటి ఆలోచనలు చెడ్డవి అవి. వాటిని మీరు అసహించుకొని మంచిదానిని మీరు హత్తుకొని ఉన్నట్లయితే మీ భవిష్యత్తు దేవుడు చక్కగా ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. దేవుని వాక్యం మనము చూసుకున్నట్లయితే, ఎప్పుడైతే నువ్వు చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకుంటావో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనసు అసహ్యపడదు అంట. దేవుని బిడ్డలారా, నీవు ఎప్పుడైతే మంచిదాన్ని హత్తుకుంటావో నీ యందు దేవుడు అసహ్యపడడంట. అంటే దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా నీవు ఉంటావు. దేవుడు నిన్ను విసర్జించడు, దేవుడు నిన్ను ఉమ్మివేయడు, దేవుడు నిన్ను తృణీకరించడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నీవు మంచిదాన్ని హత్తుకొని ఉండు అని చెప్పేసి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడినై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. ఎంత చక్కని మాట!
మంచిదాన్ని నువ్వు హత్తుకున్నప్పుడు, చెడ్డదాన్ని నువ్వు అసహించుకున్నప్పుడు దేవుడు మీ మధ్య నడుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మీ దేవుడై ఉంటూ ఉన్నాడు. మీరు ఆయన ప్రజలై ఉంటూ ఉన్నారట. దేవుని బిడ్డలారా, ఏ త్రోవలో మీరు నడవాలో, ఏ నిర్ణయం మీరు తీసుకోవాలో, ఎలాంటి పని మీరు చేయాలో, ఎలాంటి ఆలోచన మీరు ముందడుగు వేయాలో, మీరు చేస్తున్న పనిలో కావచ్చు, మీరు చేస్తున్నటువంటి ఫ్యూచర్ యొక్క ప్లాన్లో కావచ్చు, దేవుడు మీ మధ్యన ఉండి మీతో నడిచి మీకు ఒక మంచి ఆలోచన కలిగింపజేస్తూ ఉంటాడు. మంచి తలంపును మిమ్మల్ని కలగజేస్తూ ఉంటాడు. ఒక మంచి నిర్ణయం మీరు తీసుకొని మీ ఫ్యూచర్ కావచ్చు, మీ జీవితం మంచిగా స్థిరపడి కట్టబడేటటువంటి రీతిగా దేవుడు మిమ్మల్ని తోడుగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చెడ్డదాన్ని అసహించుకుంటాడు, చెడ్డదాన్ని ప్రేమించేవాడిని కూడా అసహించుకుంటాడు. కనుక అలాంటి స్థితిలో మీరు ఉండకుండా మంచిదాన్ని హత్తుకున్నట్లయితే మీరు నా ప్రజలై ఉంటారు. మీ భవిష్యత్తు ఏంటిది అనేది మీకు నేను నా స్వరము వినిపింపజేసి నేను మీకు తెలియజేస్తాను, మిమ్మల్ని స్థిరపరుస్తాను అని చెప్పేసి అని ఆయన వాక్కు ద్వారా మీకు ఈ ఉదయకాల సమయంలో తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. యోబు ఇంటి చుట్టూ యోబుకున్నటువంటి సంపాదనకి కావచ్చు, అన్నిటికీ దేవుడు కంచె వేసి ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ కలిగిన దానికి కూడా ఆయన తన ప్రజల చుట్టూ కూడా ఆయన ఒక కంచెగా ఉంటాడట. దేవుని బిడ్డలారా, ఒక అగ్నిగా ఉంటాడట. దేనికి కూడా అది నీ జీవితమే కావచ్చు, నీ కుటుంబము కావచ్చు, నీ ఫ్యూచర్ కావచ్చు, పాడవకుండా మంచి భవిష్యత్తును దేవుడు ఇవ్వడానికి ఆయన నీ చుట్టూ కూడా ఉంటాను అని చెప్పేసి అని, నీతో నివాసం చేస్తాను, నీ మధ్యన ఉంటాను, నీతో నడుస్తాను, నీకు మాట్లాడతాను అని చెప్పేసి అని ఆయన వాక్కును సెలవిస్తా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటను వినండి. దేవుని మాటను విని మీ ఫ్యూచర్ని పాడు చేసుకోకుండా, మీ జీవితాలను పాడు చేసుకోకుండా, మీ చెడ్డదానేటువంటి ఆలోచన మీరు అసహించుకున్నట్లయితే మీ భవిష్యత్తు బాగుంటుంది. దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. ఎంత చక్కని మాట అండి. ఉదయకాల సమయంలో దేవుడు నీకు శుభవచనము తెలియజేస్తున్నాడు. ఆ శుభవచనమే, నువ్వు చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని నువ్వు హత్తుకున్నట్లయితే దేవుడు నీతో మాట్లాడి నీ భవిష్యత్తును స్థిరపరిచి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన నిండారుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.